హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో మహిళలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. ఈ నెల పదహారవ తేదీన చిత్తూరు జిల్లా కుప్పంలో YSR చేయూత అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఆ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమంలో పాల్గొని కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బుల్ని విడుదల చేస్తారు. అనంతరం జరిగే సభలో మాట్లాడతారు. YSR చేయూత పథకం కింద ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపు మధ్య ఉన్న మహిళలకు ప్రభుత్వం ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అందిస్తుంది. అలాగే ఈసారి ప్రభుత్వ పథకాలు అకౌంట్లలో డబ్బులు జమ చేసే షెడ్యూల్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఫిబ్రవరి పదహారవ తేదీన కుప్పం నుండి YSR చేయూత విడుదల చేస్తారు. ఫిబ్రవరి ఇరవై ఒకటిన అన్నమయ్య జిల్లాలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ నిధులు విడుదల చేస్తారు. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన కర్నూలు నుంచి వైఎస్ఆర్ ఈజీబీసీ నేస్తాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై ఏడున గుంటూరులో విద్యా దీవెన నాలుగో విడత నిధుల్ని విడుదల చేయడం జరిగింది. మార్చ్ ఐదున సత్యసాయి జిల్లా నుంచి వసతి దీవెన రెండో విడత డబ్బులనైతే జమ చేస్తారు. వాలంటీర్లకు వందనం కార్యక్రమం షెడ్యూల్పై క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఈ నెలలో మూడు లేదా నాలుగో వారంలో ఉండే అవకాశం అయితే ఉంది. YSR చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల మహిళలకు ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల లోపు ఉన్న మహిళలకు నాలుగేళ్ల వ్యవధిలో డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం అందించింది. ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతాల్లో బదిలీ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య వయస్సు గల మహిళలకు అర్హులు. మొత్తం కుటుంబ ఆదాయం పదివేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో నెలకు, పట్టణ ప్రాంతాల్లో నెలకు పన్నెండు వేలు, కుటుంబం మొత్తం భూమి మూడు ఎకరాల తడి భూమి లేదా పది ఎకరాల పొడి భూమి లేదా పది ఎకరాల తడి పొడి భూమి కలిపి మించరాదు. కుటుంబ సభ్యులెవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి అలానే ప్రభుత్వ పెన్షన్ తీసుకోకుండా ఉండాలి. కుటుంబ సభ్యులెవరూ ఆదాయ పన్ను చెల్లించకూడదు. పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు కంటే ఎక్కువ ఉండాలి. అప్లికేషన్ కోసం అవసరమైన అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, వయస్సు రుజువు, బ్యాంక్ ఖాతా పాస్బుక్, ఫోటో, మొబైల్ నెంబర్ కావాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా volunteers door to door survey ద్వారా లబ్ధిదారులకు గుర్తిస్తారు. ఈ ప్రక్రియ ప్రభుత్వం నోటిఫై చేసిన డేట్ నుంచి మొదలవుతుంది. సాధారణంగా మే, జూన్, జూలై నెలలో ఈ ప్రక్రియ కొనసాగుతుంది. వాలంటీర్ తమ మొబైల్ అప్లికేషన్ ద్వారా లబ్ధిదారుల వివరాలను సేకరిస్తారు. సచివాలయం వెల్ఫేర్కి సమర్పిస్తారు. తర్వాత వాటిని నవశకం పోస్టర్లో అప్లోడ్ చేస్తారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.